అందం వెనుక విస్తుపోయే చీకటి కోణం ఓవైపు, అధికారం వెనుక భయం, దేశభక్తి, నిజాయితీ లేని ఓ ఉన్నతాధికారి బరితెగింపు మరోవైపు. వెరసి కూతురు సవతి తండ్రి చేసిన గోల్డ్ క్రైమ్ కథా చిత్రం ఇది. కన్నడ నటి రన్యా రావు గోల్డ్ రాకెట్ కేసులో ఆమె సవతి తండ్రి డిఐజీ రామచంద్రరావు చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. గోల్డ్ స్మగ్లింగ్ రాకెట్లో రామచంద్రరావు ప్రమేయం చాలా ఎక్కువగా ఉన్నట్లు నిర్ధారణకు వస్తూ ఉన్నారు పోలీసులు, ఈడీ అధికారులు. బెంగళూరు ఎయిర్పోర్ట్లో రన్యారావుకు గ్రీన్ ఛానల్ ఏర్పాటు వెనుక రామచంద్రరావు ప్రమేయం ఉన్నట్లు తేలింది. ఆయన ఆదేశాలతోనే ప్రోటోకాల్ ప్రివిలేజెస్ ఇచ్చాము అంటున్నారు అధికారులు. రన్యారావు పట్టుబడిన రోజు కూడా ఆమెకు గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయాలని ఆదేశాలు వచ్చాయి. కానీ ఇంతలో డిఆర్ఐ అధికారుల ఎంట్రీతో సీన్ మారిపోయింది. గోల్డ్ రాకెట్ కేసులో డిఐజీ రామచంద్రరావు పాత్రపై విచారణ జరుపుతూ ఉన్నారు additional chief secretary Gaurav Gupta. ఆయన్ని విచారణకు పిలిపించే అవకాశాలు కూడా లేకపోలేదు. విచారణ పూర్తయ్యే వరకు రామచంద్రరావును సెలవుపై పంపే అవకాశాలున్నాయి. బెంగళూరు ఎయిర్పోర్ట్లో రన్యారావుకు సహకరించిన కానిస్టేబుల్ బసవరాజ్ కూడా రామచంద్రరావు పేరే చెప్పినట్టు తెలుస్తోంది. తన బంధువులు రన్యారావు ఎప్పుడు వచ్చినా వారికి సహకరించాలని డిఐజీ ఆదేశాలు ఇచ్చారని బసవరాజ్ చెప్తున్నాడు. గతంలో కూడా పలుమార్లు రన్యారావుకు గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేశానని పోలీసుల ముందు అంగీకరించాడు. మరోవైపు విచారణలో రన్యారావు పోలీసు ఉన్నతాధికారులకు చుక్కలు చూపిస్తోంది. పొంతనలేని సమాధానాలు చెప్పి చికాకు తెప్పిస్తున్నట్లు తెలిసింది. స్మగ్లింగ్ చేయడం ఇదే మొదటిసారని బుకాయిస్తోంది రన్యారావు. మరి ఏడాదిలో 30 సార్లు దుబాయ్కి ఎందుకు వెళ్ళావని అడిగితే ఫోటోషూట్ కోసం అంటూ తప్పించుకునే ప్రయత్నం చేస్తోంది. మరోసారి తనను ఎవరో బెదిరించారు అంటూ పొంతనలేని సమాధానాలు ఇస్తోంది. గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ చేసి సమాచారం ఇస్తారని, అప్పుడు తాను దుబాయ్కి వెళ్తానని, దుబాయ్ ఎయిర్పోర్ట్ టెర్మినల్ 3లో తనకు బంగారం ఇచ్చారని, దాన్ని బెంగళూరులో డెలివరీ చేయాలని వాళ్ళు చెప్పారు అంటుంది రన్యా. దుబాయ్ నుంచి అక్రమంగా బంగారం తీసుకొస్తూ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన రన్యారావు యూట్యూబ్ చూసి స్మగ్లింగ్ నేర్చుకున్నానని వాంగ్మూలం ఇచ్చింది. అటు సిబిఐ తన ఎఫ్ఐఆర్లో నిందితుల పేర్ల దగ్గర గుర్తు తెలియని ప్రైవేట్ వ్యక్తులు, గవర్నమెంట్ అఫీషియల్స్ అని పేర్కొంది. దీన్ని బట్టి సిబిఐ ఎప్పుడైనా ఎవరినైనా విచారణకు పిలిచే అవకాశం ఉంది. గోల్డ్ రాకెట్ కేసులో ఇప్పటికే ఈడీ కూడా ఎంటర్ అయింది. నిన్న పలు ప్రాంతాల్లో సోదాలు నిర్వహించిన ఈడీ కీలక పత్రాలను స్వాధీనం చేసుకుంది. ఈ రాకెట్లో అంతర్జాతీయ మాఫియా హస్తం ఉన్నట్లు అనుమానిస్తోంది ఈడీ. దుబాయ్, మలేషియాలకు హవాలా మార్గంలో నగదు తరలిస్తూ ఉన్నట్లు గుర్తించడంతో ఇందులో అంతర్జాతీయ మాఫియా హస్తం ఉంది అన్న అనుమానాలు ఎక్కువయ్యాయి.
రన్యారావుతో పాటు మరికొంతమంది పాత్ర ఉండవచ్చని దర్యాప్తు సంస్థలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. ఎయిర్పోర్ట్ల ద్వారా సాగిస్తున్న ఈ స్మగ్లింగ్లో రాజకీయ నాయకులు, ప్రభుత్వ అధికారులు, ప్రముఖుల పాత్రపైన దృష్టి సారించాయి. వీటికి సంబంధించిన సాక్ష్యాలను వెలికితీసేందుకు సిబిఐ, డిఆర్ఐలతో సమన్వయం చేసుకుంటోంది ఈడీ. మరోవైపు ఈ కేసులో సిఐడి దర్యాప్తును ఉపసంహరించుకోవడంలో తనపై ఎలాంటి ఒత్తిడి లేదని కర్ణాటక హోంమంత్రి జి పరమేశ్వర్ క్లారిటీ ఇచ్చారు. రన్యా తండ్రి రామచంద్రరావు ఐపీఎస్ అధికారి అయినందువల్ల ఈ కేసును డిపిఏఆర్తో దర్యాప్తు చేయించాలని ముఖ్యమంత్రి ఆదేశించారని చెప్పారు. ఒకేసారి రెండు దర్యాప్తులు అవసరం లేనందున ఇందులో నుంచి సిఐడిని తప్పించామన్నారు.